వదిన మంచిది.
నమస్తే, బాగుర్రా? దీని అమ్మ జీవితం అంత బాగున్నాం, మీరు బాగుర్రా? ఇది మా శ్రీకళ వాళ్ళ ఊరు యాస అట్లుంటది. వత్తుర్రు వత్తుర్రు పోతుర్రు పోతుర్రు దీని తల్లి ఆడుర్రు
వత్తురు వత్తురు పోతురు పోతురు ఏమనరు.
అట్టే అంటారులే. ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంటికి సలీమా గారు రావడం జరిగింది. మరి వీళ్ళు కొత్త ఛానల్ పెట్టారు. మా చెల్లి పక్కనే ఊరు. ఏంది రాంగ్ కాలేదా? అటు చూస్తున్నారు కెమెరామెన్. ఫ్రెండ్స్, మరి మా చెల్లె కోసం ఈరోజు పచ్చి పులుసు నా సాయంత్రంగా వీటిని ఏమంటారు బుజ్జి?
చిప్స్లు
ఇది ఒకటి నోట్లో పడితే పట్టు చెల్లెమ్మేగా. చిప్సులు, ఆలుగడ్డ, టమాటా పచ్చడి, చింతకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి, పెరుగు, తాలింపన్నం, ఉత్తన్నం. ఓహో, నా సాయంత్రంగా పండగే మొత్తం బ్రహ్మాండం చేసింది శ్రీకళ. మీరు కూడా రావచ్చు. ఇగో ఒక్క విషయం ఫ్రెండ్స్, ముందే చెప్తున్నా, వెనక్కి కూడా చెప్తున్నా అనుకో. శుక్రవారం, శనివారం, సోమవారం రావద్దు. ఏమని చెప్పండి? శుక్రవారం, శనివారం, సోమవారం ఆ 3 రోజులు రావద్దు. ఎందుకంటే
వస్తే ఈ వంటలే ఉంటాయి ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి.
ఈ వంటలే ఉంటాయి.
అది
గోంగూర పచ్చళ్ళు, పచ్చిమిరపకాయలు కారాలు, ఎల్లిపాయ కారాలు, శనగత్తులు కారాలు ఉంటాయి. మిగతా రోజులలో వస్తే రంజు మీద ఉంది కోడిపుంజు అది ఉంటుంది అనమాట. అర్థమైందా? కాబట్టి చాలా మంది వస్తున్నారు మా ఇంటికి, వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఎంతమందో ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. మొన్న అయితే పాపం ఆయన వనపర్తి నుంచి వచ్చాడు. ఎట్టొచ్చిందో తెలియదు, బస్సు ఎక్కువచ్చిందో లారీ ఎక్కువచ్చిందో రాదా.
ఏం ఎక్కువ వచ్చింది? ఏదో ఒక బండి వేసుకొని
ఫ్రెండ్స్, తిరుపతి పోవాలి ఫ్రెండ్స్. తిరుపతి పోయి 2 నెలలు అవుతుంది, మళ్ళీ పోవాలనిపిస్తుంది. 2 నెలలు అవుతుంది మాటలు కాదు వెంకటేశ్వర స్వామి, అట్లా అనిపిస్తుంటుంది నాకు. ఏ కానీ
మీకు లేదు వద్దన్నారుగా ఇందాక.
ఏ బెటరా ఊక బిల్డప్పు. ఇందాక ఎప్పుడో మా చెల్లె
మాట మీద ఉంటావు, మా వంశం మంచిది, మా కుటుంబం మంచిది అన్నారుగా. మాట చెప్పారు, 5 నిమిషాలు కూడా కాల.
ఫ్రెండ్స్ చూడండి, మా వదిన అయితే అన్నం దగ్గర కూర్చోబెట్టి మాకైతే అన్నం లేదనేది ఫ్రెండ్స్.
మాట చెప్పారు, మాకు అసలే వద్దు, మంచిలాగా బతుకుతాం అన్నారు అన్నా చెల్లెలు ఇద్దరు.
పాపం తగిలి పోతరు,
దేనికి పోయేది?
పాపం తగిలి పోతరు.
దేనికి పోయి పాపం తగిలంటున్నా.
నాకెత్తను ఇది నా అన్నం
అన్నయ్య తింటున్నావా నువ్వు?
వెళ్తున్నారు వెళ్తున్నారు.
జరుగుతా. చెల్లమ్మది అలా పెట్టు చెల్లమ్మ, చేయి తిరిగిద్ది మా చెల్లమ్మకి. ఇది తీసుకో బుజ్జి, చేయి తిరిగిద్ది, తిరిగిద్దమ్మా.
వద్దులే, ఏం కాదు.
ఇది ఎవరు వాడిదా?
సమీర్కి
సమీ కెమెరా మ్యాన్ ఇది. మా వాడు కూడా పాపం మా వీడియో తీసుకో లేక వానే పెట్టిన, వచ్చిన వాడే కెమెరా పెట్టి పెట్టేసిన వాడిది. ఇది నీదా? వా అమ్మ ఎంత పెద్ద పల్లెమో. కెమెరా ముంగ ఇస్తున్న చిన్న పల్లెం, కెమెరా నేను ఎప్పుడు వచ్చినా పెద్ద పల్లెం.
పెద్ద పెద్ద పల్లెలా
ఏ ఎన్ని ఎరక మీకు ఏం ఎరక కళ గురించి నన్ను అడగండి చెప్తా, మా ఇంటికి రాండి చెప్తా. ఎన్ని బాధలు పడుతుందో.
నువ్వు ఎన్ని అన్నా బావా, ఇగో
నాకు 2 చపాతీలు పెట్టి ఎంత అన్నం తింటుంది
నువ్వు ఎన్ని అన్నా ఫ్యామిలీ సపోర్టు, వాళ్ళు సబ్స్క్రైబర్ సపోర్టు, ఫాలోయింగ్ మొత్తం నాకే ఉంటుంది. నన్ను ఒక్క మాట కూడా అనరు.
మా ఆమెని. ఫస్ట్ కాడ నుంచి కూడా పద్ధతిగా చూపిస్తాను కదా.
అది పరిస్థితి, నా పరిస్థితి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో. అరే ఎన్ని నిమిషాలు వచ్చింది కెమెరామెన్?
3 నిమిషాలు.
3 నిమిషాలు వచ్చిందా? అయినా పర్వాలేదు. మీరు కూడా ఎప్పుడు యూట్యూబ్లో ఏమైనా డౌట్లు ఉన్నా, ఫేస్బుక్లో డౌట్లు ఉన్నా, చాలామంది మా ఇంటికి వస్తున్నారు. ఫేస్బుక్లో డబ్బులు వస్తాయి, యూట్యూబ్లో డబ్బులు వస్తాయి, ఇన్స్టాగ్రామ్లో డబ్బులు రావు.
మామయ్య కేక్ కనబెట్టుకున్నా.
ఇన్స్టాగ్రామ్లో ఓన్లీ ప్రమోషన్లే. ఇన్స్టాగ్రాము వేస్ట్. వేస్ట్ అంటే ఫేమస్ లేని వాళ్ళకి ఫేమస్ చేస్తుంది, పేరు తెప్పిస్తుంది.
మళ్ళీ కొంచెం
ఇన్స్టాగ్రామ్ పేరు తెప్పిస్తుంది.
మళ్ళీ కొంచెం.
డబ్బులు ఫేస్బుక్, యూట్యూబ్, మోజ్లో కూడా కొంతవరకు వస్తాయి. కాబట్టి ఈ యాప్ను వాడుకోండి, డెవలప్ కాండి, ఫేమస్ కాండి, మీరు కూడా డబ్బులు సంపాదించుకోండి. ఇంట్రెస్ట్ ఉంటేనే మీ పని మీరు పక్కగా పెట్టి ఈ పనిలోకి రావద్దు. ఇది కూడా పెద్ద కథ, ఇది కూడా చాలా కష్టమే. అర్థమైందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Good night. అది.